హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bujji. Welcome to my channel. Pudina pachadi చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసే చేసుకోవచ్చు. పుదీనా తినడం వల్ల జీర్ణ వ్యవస్థ చాలా బాగుంటుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పుదీనా ఎర్లీ మార్నింగ్ తినడం వల్ల తొందరగా గ్యాస్ తగ్గిపోతుంది. చూసారు కదా, పుదీనా ఆకులు ఇలా చేశాను. కడిగి ఆరపెట్టాను. కడిగి ఆరపెట్టకుండా కూడా కడిగేసేసి డైరెక్ట్గా వేసేయచ్చు. కడిగి ఆరపెట్టడం వల్ల ఏంటంటే దాంట్లో వాటర్ ఉండదు కదా, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఈజీగా నిలవ ఉంటుంది. నేనైతే కడిగి ఆరపెట్టాను. ఇట్లా ఆరపెట్టిన తర్వాత ఒక బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేసి ధనియాలు ఒక రెండు స్పూన్ల ధనియాలు ధనియాలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చే వరకు వేపాను. చూడండి, సిమ్లో పెట్టుకొని తొందరగా వేగిపోతాయి కదా. ఆయిల్ లేపకుండా కూడా వేపుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఆయిల్లో వేపాను. ఆయిల్లో వేపుకోవచ్చు, ఆయిల్ లేపకుండా కూడా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ మినప్పప్పు. పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది పచ్చడి అయితే. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. కొంచెం అట్లా వేగిన తర్వాత దీంట్లోకి వచ్చేసి మంచి కాల్షియం, బోన్స్కి బాగా కాల్షియాన్ని అందించి తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు మీకు ఐడియా ఉంటుంది కదా. చూడండి, తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు ఒక టూ స్పూన్స్ వేసాను. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఫైవ్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ వేసాను. పిల్లలు తినరు, స్మెల్ కూడా తెలియదు. కొంచెం సిమ్లో పెట్టి ఆపిపోయేప్పుడు చూడండి, ఇట్లా చిటపట అయిన తర్వాత కొంచెం జీలకర్ర ఇట్లా వేసేసేసి పొయ్యి ఆపేయండి. ఇవైతే తీసేసి ఆరబెట్టండి. ఇట్లా కొంచెం తిప్పుకున్న తర్వాత తీసేసేసి ఆరబెట్టి దీన్ని పౌడర్ చేసుకోండి. అదే ఆయిల్లో పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం వేపాలి. నేనైతే ఆరు పచ్చిమిర్చి తిన్నాను. కారం ఎక్కువ వేసుకునే వాళ్ళు కారం ఎక్కువ కొంచెం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మేము కారం తక్కువ తింటాం కాబట్టి కొంచెమే పచ్చిమిర్చి వేసాను. సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం వేగేదాకా ఉంచామనుకోండి. చూడండి, చిటపట పేలుతున్నాయి కదా. ఇట్లా కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం అట్లా వేగిన తర్వాత పుదీనా క పెట్టుకున్నాం కదండి, కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఈ పుదీనాను కూడా చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత కొంచెం అలా అయిన తర్వాత ఉట్టి పచ్చిమిర్చి వేసామంటే పేలుతాయి. పుదీనా కూడా ఇట్లా పుదీనా పుదీనా వచ్చేసి తడి పుదీనా వేసామంటే దాంట్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది. కడిగి ఆరబెట్టిన పుదీనా వేయడం వల్ల అంటే తొందరగా మగ్గిపోతుంది, వాటర్ అనేది రాదు. పుదీనాని ఎర్లీ మార్నింగ్ కొంచెం రెండు మూడు ఆకులు వేసి మరిగించి వాటర్ తాగటం వల్ల గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుందండి. పుదీనా వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. చూడండి, ఇలాగా చూసారా, అస్సలు వాటర్ రాలేదు. అయితే కడిగిన దానికైతే కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ మగ్గిపోయే వరకు ఉంచాలి. ఇలాగ వాటర్ ఉంటే వాటర్ పోయే వరకు, వాటర్ లేకపోతే కొంచెం ఆకు బాగా మగ్గిపోయేట్టు ఇలా ఫ్రై చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అది తీసి పక్కన పెట్టుకోవాలి.
అదే ఇలా ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. అదే బండిలో ఒక టమాటా ఒక టమాటా సరిపోతుంది. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం ఫ్రై చేసుకోండి. చూసారుగా, చిన్న చిన్న ముక్కలు కాదు, ఒక టమాటా సరిపోతుంది. టమాటా నొక్కితే కొంచెం అట్లా స్పూన్తో నొక్కామనుకోండి, కొంచెం మెత్తగా అట్లా నొక్కితే మెత్తగా అయిపోతే చాలు. బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. చూసారుగా ఇంకా ఏగలేదు, కొంచెం వేగే వరకు ప్లీజ్ వీడియో చూడండి. దాంట్లోనే కొంచెం కొంచెం చిన్న గింజంత చింతపండు దీంట్లోనే వేసాను. చింతపండు దీంట్లోనే వేసైతే తొందరగా మగ్గిపోతుంది. చూసారా, టమాటా మగ్గిపోయింది. ప్లీజ్ వీడియో చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇలా టమాటా మగ్గిన తర్వాత పొయ్యి ఆపేసేసుకొని బాండీలో ఇది చూసారు కదా, బాండీలో నుంచి ఇలా మిక్సీ జార్లోకి ఇందాక వేపు పెట్టుకున్నాను కదా ధనియాలు, మినప్పప్పు అవన్నీ ఇట్లా పౌడర్ వేసుకుని కొంచెం పౌడర్ వేసుకొని, అంటే మొత్తం డైరెక్ట్గా వేస్తే ఈ ధనియాలు అనేది పౌడర్ రాదు, అందుకని ఫస్ట్ అవి వేసిన తర్వాత చూసాం కదా ఆకు మొత్తం వేసాను. ఆకు వేసిన తర్వాత కొంచెం అలా తిప్పిన తర్వాత దీంట్లో ఒక టమాటా ఇందాక ఫ్రై చేశాను కదా, టమాటా టమాటా చింతపండుది ఫ్రై చేసింది వేసాను. ఇందులోనే కొత్తిమీర కొత్తిమీరగా కట్ చేసుకొని కొత్తిమీర దీంట్లోనే వేసేసామనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చి కొత్తిమీర వేసి సరిపోతుంది, దీని అయితే ఫ్రై చేయవసరం లేదు. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలానే ఒక ఐదు ఆరు చిన్నుల్లిపాయలు, పొట్టు తీసిన చిన్నుల్లిపాయలు, కొంచెం ఉప్పు, దానికి సరిపడేంత ఉప్పు వేసి మొత్తం మిక్సీ చేసేసేయండి. తర్వాత వచ్చేసి బాండీ పెట్టేసి కొంచెం తాలింపు అనమాట. దాంట్లోనే ఒక మూడు చిన్నుల్లిపాయలు నలిపేసి వేసాను, రెండు ఎండుమిర్చి వేసాను. చూడండి ఈ తాలింపు వచ్చేసి దాంట్లో లాస్ట్లో కొత్తిమీర, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేయండి, లేకపోతే కరివేపాకు ఆల్రెడీ కొత్తిమీర వేసాం కదా, అవసరం లేదు. తాలింపులో వేయటం కన్నా పేస్ట్లో వేస్తే బాగుంటుంది పచ్చడి. చూసారు కదా, అయిపోయింది. తాలింపు వచ్చేసి దీంట్లో యాడ్ చేసుకోవడం. ఇంతవరకు నా వీడియో మొత్తం చూసారనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీ టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి ready. Thank you for watching.